సిట్టు విచారణకు సంబంధించి కొన్ని సంచలన విషయాలైతే తాజాగా వెలుగులోకి వచ్చాయి. సిట్టు మొత్తంగా 36 మంది మీద ఆ దోషులుగా కేసు అయితే నమోదు చేసింది. అందులో 5 డైరీ సంస్థలు కాగా మిగిలిన 35 మంది వ్యక్తుల మీద కేసు నమోదు చేస్తే అందులో ముగ్గురు ఇప్పుడు అప్రూవర్గా మారారు, కోర్టులో ఆల్రెడీ వాంగ్మూలం ఇచ్చారు అనే వార్త పెను సంచలనంగా మారింది. ఒక రకంగా ఇది వైసీపీని ఇప్పుడు ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు నెయ్యి కల్తీ జరగలేదు, కల్తీ జరగలేదని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేసినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇది వెన్నులో వణుకు పుట్టించే వార్త. అందులో కూడా ఒక కీలకమైనటువంటి డైరీ నిపుణుడు సురేంద్రనాథ్, బత్తల సురేంద్రనాథ్ అనే ఒక డైరీ నిపుణుడు స్వయంగా కోర్టులో బోరున విలపించి జరిగిన తప్పు మొత్తం కూడా చెప్పి ఆ రోజు ఏం జరిగింది, ఎలా సహకరించారనే విషయాలు పోసగుచ్చినట్లుగా కోర్టులో అంగీకరించినట్టుగా తెలిసింది. అలాగే మరొక వ్యక్తి ఎవరంటే బోలే బాబా సంస్థలో పనిచేసేటువంటి ఉద్యోగి. మరొక వ్యక్తి ఎవరంటే ఈ కల్తీ నెయ్యి తయారు చేయటానికి రసాయనాలు సరఫరా చేసినటువంటి వ్యాపారి, అతను కూడా అప్రూవర్గా మారారు. దేవుడి దగ్గర మేము తప్పు చేశామని లెంపలేసుకుని కోర్టులో జరిగింది మొత్తం కూడా చెప్పినట్టుగా తెలిసింది. ఎప్పుడైతే ముగ్గురు వ్యక్తులు అప్రూవర్గా మారారు అని ఆ వార్త ఇప్పుడు బయటకు వచ్చిందో ఇది వైసీపీకి మింగుడు పడని అంశంగా మారింది. ఇటీవల లడ్డూ ఇష్యూని డైవర్ట్ చేయడం కోసం అటు అంబటి రాంబాబు చేత, జోగి రమేష్ చేత ఆ వ్యాఖ్యలు చేయించి 2-3 రోజుల నుంచి మొత్తం లడ్డూ అటెన్షన్ మొత్తాన్ని కూడా డైవర్ట్ చేసే ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళు ఎంత డైవర్ట్ చేసినా ఒక్కొక్క కుట్ర కోణం బయట పడుతూనే ఉంది. ఇప్పుడు వీళ్ళు అప్రూవర్గా మారి ఎస్ ఆ రోజు మేము తప్పు చేశాం, తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డూలో కల్తీ జరగటానికి, నేతిలో కల్తీ జరగటానికి మేము కూడా పాలు పంచుకున్నాం, ఆ పాపంలో మాకు కూడా కొంత భాగం ఉంది, ఈరోజు బాధపడుతున్నామని చెప్పి కోర్టులో వాంగ్మూలం ఇవ్వటంతో ఇప్పుడు ఈ కేసు ఒక సంచలనంగా మారిందంటే సిట్టుకు చెప్పడం కాదు, వీళ్ళు డైరెక్ట్గా వాంగ్మూలాన్ని కోర్టుకే ఇచ్చారు. సో కోర్టుకు ఈ వాంగ్మూలం మొత్తాన్ని కూడా కోర్టు రికార్డు చేసింది. సో ఇది ఇప్పుడు పెను సంచలనంగా మారింది. అంటే తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డూలో కెమికల్స్ ఏ విధంగా కలిపారు అనేది, అలాగే కీలకమైనటువంటి ఈ సురేంద్రనాథ్ అనే వ్యక్తి దేశంలోనే టాప్ సైంటిస్టుల్లో ఒకరు, అంటే నెయ్యికి సంబంధించి దేశంలోనే టాప్ సైంటిస్టుల్లో ఒకరిగా ఉండి గత 5 ఏళ్ల క్రితం రిటైర్ అయినటువంటి వ్యక్తి. 5 ఏళ్ళు, 7 ఏళ్ళు, 8 ఏళ్ళు అంటే అక్కడ వైసీపీ హయాంలో వచ్చే టయానికి 5 ఏళ్ళు అయి ఉంటుంది. సో రిటైర్ అయినటువంటి వ్యక్తి. వాస్తవానికి ఆ tdp హయాంలో ఇదే సురేంద్రనాథ్ పనిచేసిన చాలా నిక్కచ్చిగా, చాలా సిన్సియర్గా, స్ట్రిక్ట్గా పనిచేసినటువంటి వ్యక్తి. కానీ వైసీపీ వచ్చిన తర్వాత తాము చేసే వెధవ పనికి సురేంద్రనాథ్ని పావుగా వాడుకున్నారు. సురేంద్రనాథ్ ఇంకోటి కూడా చెప్పాడు, ఏమనంటే నేను డబ్బుకి లొంగిపోలేదు, కేవలం వాళ్ళు చూపించినటువంటి ఆ ప్రోటోకాల్ దర్శనాలు కావచ్చు, నాకు ఇస్తున్నటువంటి మర్యాదలు కావచ్చు, వీటిని చూసి నేను కొద్దిగా వాళ్ళకి లొంగిపోయాను తప్ప నేను డబ్బులకైతే లొంగిపోలేదు, జరిగిన మాట వాస్తవం అని చెప్పి ఆ సురేంద్రనాథ్ అయితే కుండ బద్దలు కొట్టినట్టుగా ఆ కోర్టులో చెప్పడం జరిగింది. అంటే నాడు వైసీపీ ఎంత నీచానికి దిగజారింది అంటే ఇలాంటి సైంటిస్టులను కూడా, అంటే వాళ్ళందరూ టీటీడీకి ఆ నేతికి సంబంధించి సూచనలు సలహాలు ఇస్తూ డైరీలన్నీ కూడా తిరిగి పర్యవేక్షిస్తూ అక్కడి నుంచి నెయ్యి స్వచ్ఛంగా తయారవుతుందా, ఏమైనా కల్తీ జరుగుతుందా అనే పరిశీలించే డైరీ నిపుణుల కమిటీలో ఆయన కూడా ఒకడు. సో అలాంటి వ్యక్తిని దారికి తెచ్చుకోవడం కోసం అతనికి ప్రోటోకాల్ దర్శనాలు కావచ్చు, లేదా VIP లాంజ్లు ఏర్పాటు చేయడం కావచ్చు, ఎయిర్పోర్ట్కి వాహనాలు పంపి ఘన స్వాగతం పలకడం కావచ్చు. అంటే ఒక మంత్రికో లేదా ముఖ్యమంత్రికో ఏ స్థాయిలో అయితే ఆ దర్శనాలు చేపించి ప్రోటోకాల్ పలుకుతారో ఆ స్థాయిలో సురేంద్రనాథ్కి మర్యాదలు కల్పించడంతో ఆయన ఏమయ్యాడంటే కొద్దిగా దానికి లోనైపోయాడు. అంటే వాటికి అలవాటు పడి వారికి లొంగిపోయి వాళ్ళు చెప్పినట్టుగా చేసి ఈ మహాపాపంలో పాలు పంచుకున్నాడు. ఈ విషయం స్వయంగా ఆయనే కోర్టులో కూడా ఒప్పుకున్నాడు. సో దీనికి సంబంధించిన వార్త ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. అవును, తప్పు చేశాం. నెయ్యి కల్తీ నెయ్యి కేసులో అప్రూవర్గా మారిన ముగ్గురు నిందితుల్లో డైరీ ఎక్స్పర్ట్ సురేంద్రనాథ్ ప్రోటోకాల్ దర్శనాలు మర్యాదలతో మర్యాదలకు మురిసి తప్పు చేశానని విలవిల కోర్టులో నేరం అంగీకరించిన టాప్ సైంటిస్ట్. ఎందుకని టాప్ సైంటిస్ట్ అన్నామంటే దేశంలోనే నిజంగానే ఆయన ఒక పేరు మోసినటువంటి సైంటిస్టు. ఈ నేతి కల్తీ నేతికి లేదా నేతికి సంబంధించినటువంటి ఆ డైరీ నిపుణుల్లో ఆయన నిజంగానే దేశంలో ఒక టాప్ సైంటిస్టు. సో అలాంటి సైంటిస్టును కూడా వీళ్ళు లోబరుచుకున్నటువంటి పరిస్థితి. రసాయనాల సరఫరా వ్యాపారి అలాగే బోలేబాబా డైరీ ఉద్యోగి సైతం నేరాంగీకారం. ఇక్కడ రసాయనాల సరఫరా వ్యాపారి లొంగిపోవటం అనేది అత్యంత కీలకమైనటువంటి అంశం. ఎందుకంటే ఆయనే ఒప్పుకుంటున్నాడు, వాళ్ళు కల్తీ నెయ్యి తయారు చేయడానికి కావాల్సిన రసాయనాలన్నీ నేనే ఇచ్చా, స్వయంగా వ్యాపారే ఒప్పుకున్నాడు. వాళ్ళు కల్తీ నెయ్యి తయారు చేసిన మాట వాస్తవం, దానికి కావాల్సిన రసాయనాలు నేను ఇచ్చిన మాట కూడా వాస్తవం. ఎంతెంత పరిమాణంలో ఇచ్చాడు, ఎప్పుడు ఇచ్చాడు, దానికి గాను ఎంత డబ్బులు తీసుకున్నాడు, ఇలా అన్ని ఆధారాలతో సహా కోర్టులో వాంగ్మూలం ఇచ్చి తప్పు చేశానని ఒప్పుకున్నాడు. అలాగే బోలేబాబా సంస్థ, ఇది అత్యంత ఇంకో కీలకమైనటువంటి వ్యక్తి. బోలేబాబా సంస్థలో పనిచేసే ఉద్యోగి కూడా ఎస్, అప్పుడు మా దగ్గర పాలు లేవు, పాలు లేకుండా ఈ కెమికల్స్తోనే మేము నెయ్యి లాంటి ఒక పదార్థాన్ని తయారు చేసి సరఫరా చేశాము, అది వాస్తవము, ఆ రోజు నేను కూడా ఆ సంస్థలో నేను కూడా ఉద్యోగిగా పనిచేశాను అని చెప్పి అందులో పనిచేసిన ఒక ఉద్యోగి కూడా ఒప్పుకున్నాడు. సో విషయం క్లియర్ కదా.
సైంటిస్టు సురేంద్రనాథ్ ఒప్పుకున్నాడు, కల్తీ జరిగిన మాట వాస్తవమే, ఆ రోజు తనిఖీల పేరుతో నేను కల్తీని బయట పెట్టకుండా తప్పు చేశాను అని చెప్పి ఒప్పుకున్నాడు. బోలేబాబా సంస్థలో పనిచేసే ఉద్యోగి ఎస్ రసాయనాలతో మేము తయారు చేసామని ఒప్పుకున్నాడు. ఇక రసాయనాలు సరఫరా చేసిన వ్యాపారి కూడా మేము సరఫరా చేశానని ఒప్పుకున్నాడు. సో విషయం క్లియర్, స్పష్టమైనటువంటి కల్తీ అనేది ఇక్కడ కనపడుతుంది. సో వైసీపీ అడ్డంగా దొరికిపోయింది. తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారంలో అక్రమార్కులు ఓ టాప్ సైంటిస్టును కూడా ప్రలోభాలకు గురి చేశారు. తిరుమలలో దర్శనాలు, వసతి ఏర్పాట్లలో ప్రోటోకాల్ మర్యాదలు చేసి బుట్టలో వేసుకున్నారు. వారి మర్యాదలకు మురిసిపోయి కల్తీ నెయ్యి వ్యవహారంలో డైరీలకు సహకరించినట్టుగా కోర్టు ఎదుట ఆయన అంగీకరించారు. ఈ కేసులో అప్రూవర్గా మారిన dairy expert doctor Battala Surendranath గత డిసెంబర్ మొదటి వారంలో కోర్టు ముందు హాజరయ్యారు. నేరాంగీకారంతో పాటు ఎందుకు అలా చేయవలసి వచ్చిందనేది కూడా వెల్లడించారు. నేషనల్ డైరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి సంబంధించి బెంగళూరులోని రీజనల్ సెంటర్ కెమిస్ట్రీ విభాగానికి అధిపతిగా పనిచేసిన సురేంద్రనాథ్ 5 ఏళ్ల కిందట రిటైర్ అయ్యాడు. సో విషయం అర్థమైందా? టాప్ మోస్ట్ ఇన్స్టిట్యూట్లో ఆయన శాస్త్రవేత్తగా, సైంటిస్ట్గా పనిచేసి రిటైర్ అయినటువంటి వ్యక్తి, అందులో కూడా కెమిస్ట్రీ విభాగంలో పనిచేసినటువంటి వ్యక్తి. 2013 నుంచి టీటీడీ నెయ్యి కొనుగోలు విషయంలో సలహాలు, సూచనలు, అవసరమైన నివేదికలు ఇస్తూ సహకరించాడు. టెండర్లలో పాల్గొనే డైరీలను, ప్లాంట్లను తనిఖీ చేసి వాటి నెయ్యి తయారీ సామర్థ్యం పరిశీలించి టీటీడీకి నివేదికలు ఇచ్చేవారు. అందులో భాగంగానే టీటీడీ నియమించినటువంటి ప్లాంట్ ఇన్స్పెక్షన్ కమిటీలో నెయ్యి నిపుణుడు హోదాలో ఈయన కూడా ఉన్నాడు. అంటే 2013 నుంచి ఈయన సూచనలు, సలహాలు ఇస్తూనే ఉన్నాడు. సో ఎప్పుడూ కూడా ఎక్కడా దారి తప్పల, ఎక్కడా ఎవరి ప్రలోభాలకి లొంగలేదు. కానీ వైసీపీ వచ్చిన తర్వాత ఈ ప్రోటోకాల్ రాచమర్యాదలు చేయటంతో ఆయన ఉబ్బి తబ్బిబ్బయ్యాడు. ఒక మంత్రికో లేదా ముఖ్యమంత్రికో లేదా పెద్ద పెద్ద స్థాయి నాయకులకో చేసే మర్యాదలు నాకు కూడా చేస్తున్నారని కొంత ఉబ్బి తబ్బిబ్బైపోయి ఆ రోజు జరిగినటువంటి మహాపాపంలో పాలు పంచుకున్నాడు. సో దీనికి సంబంధించిన మరొక వార్త కూడా ఉంది, చూద్దాం. సో డైరీ టెక్నాలజీ, ముఖ్యంగా నెయ్యికి సంబంధించి దేశంలోని అత్యున్నత స్థాయి సైంటిస్టులలో సురేంద్రనాథ్ కూడా ఒకరు. ఆయన టీటీడీలో కేవలం మార్కెటింగ్ జీఎం, ఈఓ మినహా మరెవరూ తెలియదని సమాచారం. నేరుగా వారిద్దరితోనే మాట్లాడటం, కలవటం చేసేవారని సమాచారం. గత tdp ప్రభుత్వంలో నెయ్యి సరఫరా తనిఖీ విషయంలో నిక్కచ్చిగా వ్యవహరించారు. అప్పట్లో ఆయన మీద ఎటువంటి ఆరోపణ లేదు. 2019లో వైసీపీ ప్రభుత్వం మారిన తరువాత టీటీడీ పనుల మీద తాను ఎప్పుడు తిరుపతి వచ్చినా ఎయిర్పోర్ట్లో దిగగానే టీటీడీ వాహనం మొదలుకుని తిరుమలలో గెస్ట్ హౌస్ కేటాయింపు, శ్రీవారి దర్శనం వరకు ప్రోటోకాల్ మర్యాదలతో ఏర్పాటు చేయించేవారని ఆయన కోర్టు ముందు వెల్లడించారు. తిరుమలలో కష్టసాధ్యమైన ప్రోటోకాల్ దర్శనాలు, మర్యాదలు దక్కుతుండటంతో కేవలం వాటికి ముగ్ధుడనై నెయ్యి సరఫరా విషయంలో సహకరించానని కోర్టుకు వివరించారు. ఈ వాస్తవాలను వెల్లడించే క్రమంలో తప్పు చేశానంటూ కోర్టు ముందు బోరును కూడా విలపించాడు. అంటే జరిగింది మహాపాపమేనని తాను ఒప్పుకున్నాడు. మహాపాపానికి నేను కూడా ఒక బాధ్యుడిగా ఉన్నానని చెప్పి చింతిస్తూ జరిగింది మొత్తం కూడా చెప్పాడు. తాను పనిచేసిన సంస్థలో నెలకు 3 లక్షల రూపాయల వేతనం అందేదని, తాను డబ్బు కోసం తప్పు చేయలేదని చెప్పారు. కేవలం దర్శనాలు, వసతి, ప్రోటోకాల్ మర్యాదలకు మాత్రమే మురిసిపోయి ఈ దందాకి నేను సహకరించానని చెప్పి, అంటే నేను పనిచేసి సైంటిస్ట్గా చేసిన దగ్గర నెలకు 3 లక్షల రూపాయలు జీతం తీసుకునేవాడిని. సో నాకు డబ్బు అనేది ఇక్కడ ప్రధానం కాలేదు. సో ఆ ప్రోటోకాల్, దర్శనాలు, ఆ మర్యాదలకే నేను కొంత ముగ్ధుడినయ్యానని చెప్పి చెప్పడం జరిగింది. అదొకటైతే ఏం చేశాడు ఈయన చేసిన ప్రధానంగా ఏంటంటే తనిఖీల సందర్భంగా డైరీలకు పాల ఉత్పత్తి, నెయ్యి తయారీ సామర్థ్యం లేకపోయినా వాళ్ళకి పాల ఉత్పత్తి ఉన్నట్టు, నెయ్యి తయారీ సామర్థ్యం ఉన్నట్టు, వాళ్ళు తయారీ చేస్తున్నటువంటి నెయ్యి సక్రమంగానే ఉన్నట్టుగా తప్పుడు నివేదికలు ఇచ్చి వాళ్ళకి సహకరించాడు. ఇక మరో ఇద్దరు నేరాంగీకారం. ఈ కేసులో మొత్తంగా 36 మందిలో 5 డైరీ పేర్లు పోతే 31 మంది నిందితులు ఉన్నారు. అందులో సురేంద్రనాథ్ ఆల్రెడీ అప్రూవర్గా మారాడు, ఇప్పుడు దా చెప్పుకున్నాం. ఇకపోతే నెక్స్ట్ వ్యక్తి ఎవరంటే A14గా ఉన్నటువంటి ఆశీష్ అనే ఒక వ్యక్తి, అలాగే A17గా ఉన్నటువంటి మహేష్ కుమార్ అనే ఒక వ్యక్తి. సో వీళ్ళిద్దరూ కూడా అప్రూవర్గా మారారు. ఇందులో A14గా ఉన్నటువంటి ఆశీష్ అనే వ్యక్తి ఉత్తరాఖండ్లోని భగవాన్పూర్లో ఉన్న భోలే బాబా డైరీ ఉద్యోగి. ఇతను పనిచేసిన కాలంలో భోలే బాబా డైరీలో కల్తీ నెయ్యి దందాలకు సంబంధించి ఏం జరిగింది మొత్తం పూసగుచ్చినట్టు కోర్టుకు వివరించారు. ఎక్కడెక్కడి నుంచి ఏ ఏ రసాయనాలు, ఇతర పదార్థాలు ఎంతెంత పరిమాణంలో వచ్చాయి, వాటిలో కల్తీ ఎలా జరిగిందనే వివరాలన్నింటినీ కూడా కోర్టుకు తెలియజేశాడు ఈయన భోలే బాబా సంస్థ ఉద్యోగి. నెక్స్ట్ A17గా ఉన్నటువంటి మహేష్ కుమార్ రోహిరా అనే వ్యక్తి ఏం చేశాడు? రసాయనాలు సరఫరా చేసినటువంటి వ్యాపారి. సో ఈ ఎంటైర్ కల్తీకి సంబంధించి రసాయనాలు సరఫరా చేసిన వ్యాపారి ఎవరయ్యా అంటే ఈ A17గా ఉన్నటువంటి మహేష్ కుమార్ అనే వ్యక్తి. సో ఇతను ఏం చేశాడంటే అతడు కూడా భోలేబాబా డైరీకి తాను సరఫరా చేసిన రసాయనాలు, వాటి పరిమాణం, దానికోసం జరిపిన నగదు లావాదేవీలు వంటి వివరాలన్నింటినీ కూడా కోర్టు ముందు పెట్టి తప్పు చేసినట్టుగా ఒప్పుకున్నాడు. అంటే ఈ కేసులో మొత్తంగా ముగ్గురు అప్రూవర్స్గా మారితే ఆ ముగ్గురు కూడా కీలకమైనటువంటి హోదాల్లో ఉన్న వాళ్ళే. ఒకళ్ళు సంస్థలో ఉద్యోగి, ఒకళ్ళు వ్యాపారి అయితే ఇక అన్నిటికీ మించి సైంటిస్ట్గా ఉన్నటువంటి వ్యక్తి మరొక వ్యక్తి. వీళ్ళు ముగ్గురు కూడా కల్తీ నెయ్యి మాట వాస్తవం, ఆ రోజు కెమికల్స్తోనే మేము నెయ్యి తయారు చేశాం, ఒక్క చుక్క పాలు కానీ వెన్న కానీ ఏమీ లేవు, కేవలం కెమికల్స్ ఆధారంగానే మేము నెయ్యి తయారు చేశామని కోర్టులో కుండ బద్దలు కొట్టినట్టుగా వాంగ్మూలం ఇవ్వటంతో ఇది 100% కల్తీనేనని సిట్టు కూడా ఎందుకు అంత బలంగా చెప్పింది అంటే ఇన్ని ఆధారాలు సేకరించింది కాబట్టే. సో వీళ్ళు ఇచ్చినటువంటి ఈ వాంగ్మూలం అనేది కోర్టులో అత్యంత కీలకమైనటువంటి ఆ వాంగ్మూలంగా మారింది. సో ఆల్రెడీ ఇప్పటికే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అవుతున్న నేపథ్యంలో ఇక మనీకి సంబంధించి ఏమైనా లావాదేవీలు ఉంటే వాళ్ళు బయట పెడతారు. ఏది ఏమైనా మొత్తంగా ఆ టీటీడీ ఆ లడ్డు కల్తీ నేతి వ్యవహారంలో వైసీపీ మేడకు బలంగా బిగుసుకుంటుంది ఉచ్చి అనటంలో సందేహం లేదు. ఇప్పుడు ఎవరైతే అప్రూవర్గా మారారో వారందరూ కూడా వైవి సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్న సమయంలో ఉన్న వాళ్ళే.
సో కాబట్టి ఇది అటు సుబ్బారెడ్డికి కావచ్చు, ఇటు ప్రభుత్వానికి కావచ్చు, బలంగా మెడకు ఉచ్చు బిగుసుకుంటుందనడంలో ఎటువంటి సందేహం లేదు.